24 hours టీవీకి స్వాగతం. ఘనంగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల అధ్యక్షులు నిమ్మనగోటి జోజీ చేడే మహేందర్ పాల్గొని కేక్ కట్ చేశారు.
Healthy Five Multi Speciality Hospital, Jammigadda, Suryapet. Phone numbers 7075941757 మరియు 9949641757.
పట్టుదలతో ఎదిగినాడు, పట్టుబడితే ఇడువనోడు, ఎదిగిన బతికున్నడిన బతికున్నడే కిరణన్న. ఏ సొంతమేది కోరనోడు, పంతాలకు పోనివాడు, నవకిరీటమే అన్న కిరణన్న. ఉద్యమ యువ నాయకుడు, ప్రజల ప్రేమ పొంది.